హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రాష్ట్ర మన్యం బంద్ అనేది జరుగుతుంది. మన హక్కుల కోసం అయితే గిరిజన సంఘం అయితేనేమి, సిపిఎం అయితేనేమి, అందరూ అఖిలపక్షంగా ఈరోజు బంద్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ ప్రజల కోసం ఎవరైతే పనిచేస్తారో వాళ్ళే ముందుకు వస్తున్నారు తప్ప ఇంకొకరు రావట్లేదు ముందుకి. కొంతమంది మనకు ఉన్నటువంటి మెయిన్ కేడర్స్, కొంతమంది ఎమ్మెల్సీ ఎలక్షన్ తిరుగుతున్నారు తప్ప మన గిరిజన ప్రాంతంలో ఏమైపోతుంది, మన గిరిజన సమస్య మనకు వద్దు, మన ఓటు బ్యాంకులు కావాలని తిరుగుతున్నారు. గమనించండి మిత్రులారా, ఈరోజు మన బందుని మనం పాల్గొలేదు. ఈరోజు పాల్గొకపోతే రేపటికి పాల్గొందాం. ఈరోజు జరుగుతుంది మన బందు. మనం అందరూ ఒకటి అవ్వాలి, ఏకం కావాలి. ఏకం కాకపోతే మనం నష్టపోతాం. ఇప్పటికి ఉన్నటువంటి జీవో నెంబర్ 3ని తీసేరు. 100% ఉద్యోగం ఉండాల్సిన గిరిజన ప్రాంతంలో శూన్యమైపోయింది. అంటే జీవో నెంబర్ 3 ఉన్నప్పుడే మనకు కొద్ది గొప్ప ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఈ రోజుల్లో ఉద్యోగం మనకు రావట్లేదు. ఇప్పుడు మరి 1/70 తీసేస్తే మన గిరిజన ప్రాంతంలో పుట్టగతే ఉండదు మనకు. ఎందుకంటే చూస్తున్నాం, మన భూములు ఇప్పటికి అమ్ముకుంటున్నాం, బినామీ పేరు మీద ఎంతోమంది కట్టుకుంటున్నారు. వాళ్ళని ఎదిరించలేకపోతున్నాం. అంటే తప్పు మనది, మనం అవకాశం ఇస్తున్నాం. అంటే మన ప్రాంతంలో డబ్బులకి ఆశ చూపెట్టి మన గిరిజనులంతా అమాయకులు అని చెప్పి బినామీ పేర్లతో ఇల్లులు కట్టి అన్ని కట్టి వాళ్ళు బతుకుతున్నారు. కానీ మనం అక్కడ కూలీలుగా పనిచేస్తున్నాం. ఫ్రెండ్స్, చూడండి సోదరులారా, ఈరోజు మనం చదువుకున్న వాళ్ళందరూ ఈరోజు పాల్గొని లేని వాళ్ళు రేపటికి వచ్చి పాల్గొండి. మన బంధువులు అందరూ చదువుకున్న వాళ్ళు, మేధావులు, మేధావులారా, చదువు లేని వాళ్ళందరూ వచ్చి పాల్గొనండి. ఎందుకంటే చదువున్న వాడికి, ఇటు ఉద్యోగస్తులకి ఇది కాదు. మన జీవో నెంబర్ అయితే ఎలా పోయిందో మన 1/70 కూడా అలాగే పోతుంది, మనం నష్టపోతాం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు గారు ఏం చెప్పారు మనకు, స్పీకర్ గారు ఆయన టూరిజం హబ్ చేస్తే అరకు డెవలప్ అవుతుంది అంటున్నారు, వైన్ షాపులు పెడితే అభివృద్ధి అవుతుంది అంటున్నారు. కానీ ఏ రోజు మనకు అభివృద్ధి చెందదు. ఈ వైన్ షాపులు పెడితే మనం తాగి తాగి అందులోనే తాగి మైకంలో ఉండిపోతున్నాం. మనం టూరిజం కట్టారు, మన టూరిజంలో ఏ ఒక్క గిరిజనుడికి సరైన పోస్టింగ్ లేదు. అంత చీపురు పోస్టింగ్లే, వాచ్మెన్లే ఉన్నాయి తప్ప ఏ ఒక్క పోస్టింగ్ సరైనది లేదు. రండి సోదరులారా, మీరు చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు ఇంటింటికి ఒక రండి. వేకువ జాము నుంచి 6 గంటల నుంచి బందుకు అయితే పాల్గొన్నాం. మేము పాల్గొని జయప్రదం చేస్తున్నాం. ఇక్కడ అవసరమైతే ఇక్కడ వండుకొని అక్కడ తింటున్నాం, అక్కడ కూర్చున్నాం. ప్రతి సెంటర్లో, ఇక మనం ప్రతి మండలాల్లో తెల్లారుజాము నుంచి బయట రోడ్డు బయట కూర్చొని మనం టిఫిన్ చేస్తున్నాం, భోజనం చేస్తున్నాం. అంతా మనమే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మీరు రండి, పాల్గొండి. మీరు పాల్గొకపోతే నష్టపోతాం, మనమే ద్రోహులు. మన సమస్య మనం పాల్గొకపోతే మనమే నాశనం అవుతున్నాం అని చెప్పి మనం తెలుసుకోవాలి సోదరులారా. రండి, మీరు ఈ రోజు కాకపోతే రేపటికి రండి, పాల్గొండి. ఈ రోజు జరుగుతుంది. మీరు ఈ రాష్ట్ర మన్యం బందుని మీరు జయప్రదం చేయాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు మీరు వచ్చి పాల్గొండి, జయప్రదం చేయండి. ఇటు బందుని మనం పాల్గొకపోతే మనం ద్రోహులు అవుతాం ఫ్రెండ్స్. సోదర సోదరులారా, రండి తప్పకుండా.